ఇలా బొకే ఇచ్చేది ఏమన్నా ఉన్నాయా?
సాక్షి ఏదంతా క్లోజ్ చేసింది. ఏంది ఇవన్నీ?
సార్ ఇక్కడ రండి.
ఎర్రగొండపాలెంలో జరుగుతున్నటువంటి అనేక అక్రమాల మీద, అనేక రకాలైనటువంటి దౌర్జన్యాల మీద, అభివృద్ధి కుంటుపడుతున్నటువంటి విధానాలపై ఇవాళ కలెక్టర్ గారిని కలిశాం. గౌరవ కలెక్టర్ గారు చాలా సుదీర్ఘంగా ప్రతి విషయాన్ని కూడా పరిశీలించి మీకు అతి త్వరలో వాటికి పరిష్కారాలు తెలియజేస్తానన్నారు. కానీ ఒక్క మాట మాత్రం వాస్తవం, వీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి నిర్వాసితులు. 2005 నుంచి ఈరోజు వరకు, అంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి వెలుగొండ ప్రాజెక్టులో గజెట్లో వీళ్ళందరి పేర్లు పొందుపరచబడి ఉన్నాయి. కానీ ఇప్పటికే అవార్డు అవ్వాల. తెలుగుదేశం నాయకులు 20,000 ఇచ్చినటువంటి వాళ్ళకు మాత్రమే పేర్లు ఎక్కించి మిగిలిన వాళ్ళని తీసేస్తున్నారు. దాదాపుగా 7,000 మంది నిర్వాసితుల దగ్గర 20,000 చొప్పున 14 కోట్లు డబ్బు వసూలు చేస్తున్నారు తెలుగుదేశం నాయకులు. అక్కడ ఉన్నటువంటి స్థానిక ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది అనేది అక్షర సత్యం, ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి ఓపెన్ సీక్రెట్. ఈ రాష్ట్రంలో వెలుగొండ ప్రాజెక్టుని ఏ విధంగా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందో, అతి ముఖ్యమైన పశ్చిమ ప్రాంత ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తుందో చెప్పటానికి ఇది ఒక ఉదాహరణ. ఈ కుటుంబాలకి కొత్తగా నిర్మించినటువంటి స్థలాల దగ్గర పట్టాలు ఇచ్చారు. వాళ్ళ గృహాలకు సంబంధించినటువంటి అలాట్మెంట్ గత ప్రభుత్వంలో వచ్చింది. 2005లో గజెట్లో పొందుపరిచారు, కానీ అవార్డు కాల. ఈ రోజు వరకు ఏ ఒక్క కుటుంబానికి కూడా దాదాపు 1300 కుటుంబాలకి, మిస్ అయినటువంటి కుటుంబాలకి, ఆ కుటుంబాల్లో ఒక్కటంటే ఒక్క కుటుంబానికి కూడా ఇవాళ 16 నెలల నుంచి ఒక్కరు కూడా శాంక్షన్ రాలేదు. ఇది ఒక దుర్మార్గమైనటువంటి అవినీతి చర్యకి పాల్పడడానికి వాళ్ళు చేస్తున్నటువంటి పన్నాగం. దీన్ని గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమాల మీద, అన్యాయాల మీద ఎంత మాట్లాడినా ఈ చెమిటి మూగ మొద్దు నిద్రని పోతున్నటువంటి ప్రభుత్వం పట్టించుకోకుండా ప్రజా వైద్యాన్ని కూడా ప్రైవేటు వాళ్ళకి అమ్మేసినట్టుగానే అక్కడ వెలుగొండ ప్రాజెక్టులో నిర్వాసితులను కూడా ఇంకొకరికి అప్పచెప్పేశారు. ఆ నిర్వాసితుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి విచ్చలవిడిగా లంచాలు తీసుకొని వాళ్ళని ఈ విధంగా తిప్పుతూ ఉన్నారు 16 నెలల నుంచి. ఇది ఇమీడియట్గా ప్రభుత్వం నిర్లక్ష్యంతో వ్యవహరించకుండా సాల్వ్ చేయాలి, వీరందరికీ న్యాయం చేయాలి. ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి బంధాలని, సంబంధాలని, అనుబంధాలని, ఆ ప్రాంతంతో విడదీయరాని బంధాన్ని కూడా త్యాజించి వెలుగొండ ప్రాజెక్టు కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళ కడుపులు కొట్టడం ఇది అత్యంత దుర్మార్గం, హేయమైనటువంటి చర్యగా దీన్ని తీసుకోవాలని మీరు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలని మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.